News Andhra. మండలం సుందరరావుపేట గ్రామ యూత్ ఆధ్వర్యంలో సుందరరావుపేట సెంటర్లో ప్రపంచ మేధావి, రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మరియు స్వతంత్ర సమరయోధుడు, సంఘ సంస్కర్త, రాజకీయవేత్త, మాజీ ఉప ప్రధాని బాబు జగజ్జీవన్ రామ్ విగ్రహాలను సుందరరావుపేట యూత్ కుర్రాళ్లు సొంత ఖర్చులతో ఏర్పాటు చేయడం జరిగింది. త్వరలో మిగతా పనులను పూర్తి చేసి ఘనంగా ప్రారంభోత్సవం చేస్తామని యువత తెలిపారు. యువత వ్యసనాలకు బానిసలుగా మారి చెడిపోతున్న ఈ రోజుల్లో తమ గ్రామం అభివృద్ధి చెందాలని తమ సొంత ఖర్చులతో విగ్రహాలను ఏర్పాటు చేయడంతో హర్షించదగిన విషయమని చుట్టుపక్కల యువకులను అభినందించారు. ఈ కార్యక్రమంలో సుందరరావుపేట యూత్ మరియు గ్రామస్తులు పాల్గొన్నారు.